సముద్ర తీరానికి చాలా దగ్గరగా ఉండే వాలిమేడు గ్రామంలో, అంటే బే ఆఫ్ బెంగాల్కి దగ్గరగా ఉన్న చొక్కనాథీశ్వరుడి గుడి. ఏంటండి ఇక్కడ ఫేమస్ ఏంటి అని అడిగితే ఏమీ లేదండి, అణువణువునా ఉన్న పరమాత్మే ఈ ఆలయంలో కూడా ఉన్నారు. అయితే ఈ వీడియో చేయడానికి గల కారణం ఒకటి ఉంది. అదేంటంటారా? అసలు చొక్కనాథీశ్వర అనే పేరేంటి, ఈ స్వామి చరిత్ర ఏంటి అని నేను తెలుసుకోవడానికి ప్రయత్నం చేశాను. నాకైతే ఏం తెలియలేదు ఇప్పటికీ. నెక్స్ట్ తెలిస్తే తప్పకుండా అప్లోడ్ చేస్తా. అంతలోపు మీకేమైనా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి ఈ మీనాక్షి సమేత చొక్కనాథీశ్వర స్వామి గురించి. అయితే తెలుగులో చొక్క అంటే అందమైన అని అర్థమంట. అలానే బెంగుళూరులోని చొక్కనాథ స్వామి ఆలయం గురించి విన్నప్పుడు, అంటే నేను చొక్కనాథీశ్వర స్వామి గురించి తెలుసుకుందాం అనుకుంటే బెంగళూరులో ఉన్న చొక్కనాథుడి గుడి గురించి తెలిసింది. సరే, ఏదైనా కొంచెం మనకి ఏమైనా తెలుస్తుందేమో అన్న ఒక ఆలోచనతో దాని గురించి చూస్తే, మొదటి రాజరాజ చోళుడు అని మనం చెప్పుకుంటూ ఉంటాం కదా, ఆయన ఆ గుడిని నిర్మించినట్టు. అది శివాలయం అయితే తర్వాత రోజుల్లో అక్కడ ఉన్న వైష్ణవులు దాన్ని వైష్ణవాలయం చేశారు అని ఇలా తెలిసింది. ఆ ప్రకారంగా ఈ గుడి కూడా రాజరాజ చోళుడికి సంబంధించిన వాళ్లే కట్టి ఉండొచ్చు. చెన్నైకి అతి సమీపంలో ఉండే, అంటే తిరుపతి జిల్లాలో ఉండే ఈ వాలిమేడు గ్రామం ఒకప్పుడు ఈ ప్రాంతం అంతా కూడా వాళ్ళకి దగ్గరలోనే ఉండుంటుంది. అందుకని ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఒక్కసారి ఈ ఆలయంలో ఉన్న మెజర్మెంట్స్ అన్నీ కూడా కొంచెం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మన మెయిన్ పర్పసే అది. నేను అసలు ఇంత చిన్న గ్రామంలో, వాలిమేడు అనే గ్రామంలో ఉన్న ఈ గుడి గురించి వీడియో రికార్డ్ చేసి ఎందుకు మీకు చూపించాలి అనుకున్నాను అంటే, ఇదే గుడి కొలతలతో ఇలాంటి ఆర్కిటెక్చర్తోనే మనకు ఈ ఊరికి ఇంకొంచెం దూరంలో ఉన్న దుగ్గరాజపట్నం అనే ఊర్లో కూడా ఒక శివాలయం ఉంది. అయితే ఆ స్వామి పేరు కామాక్షి సమేత విశ్వనాథ స్వామి అని చెప్తారు అనుకుంటున్నాను. రేపు ఆ వీడియో తప్పకుండా అప్లోడ్ చేస్తాను. ప్రజెంట్ అయితే ఈ వీడియోని ఒకసారి గుర్తుపెట్టుకుందాం. అంటే కొన్ని కొన్ని ఆలోచనలు ఉన్నాయండి. ఒకటేంటంటే పెద్ద గుడులు కట్టే ముందు దాన్ని నమూనా గుడులు ఏమన్నా కట్టి ఆ తర్వాత పెద్దవి కట్టేవాళ్ళ, లేదంటే ప్రతి ఊర్లో ఇలాంటి చిన్న చిన్నవి ఉండాలి అని కొంత కొంత డిస్టెన్స్కి ఒక్కొక్క గుడి కట్టి పెట్టేవాళ్ళ, లేదంటే ఇంకేంటి, ఇలాంటివన్నీ కూడా ఆలోచించుకుంటూ జస్ట్ మన మన చుట్టూ ఉన్న పాత గుడుల గురించి కొంచెం వీడియో రికార్డ్ చేసి చూసుకునేలాగా ఇది ఉంటుంది. సో ఏమనుకోకండి సోది అని. ఇక తలుపులు తీసి లోపలికి వెళ్ళి చూద్దాము. నేను ఇంతలాగా తలుపులు తీసుకొని లోపలికి వచ్చింది కూడా ఎందుకంటే, మనం ఇందాక బయట గుడిని ఒకసారి చెక్ చేసుకున్నాం కదా ఆ మెజర్మెంట్స్, ఇప్పుడు లోపల కూడా అలానే ఉందా లేదంటే వేరుగా ఉందా, ఈరోజు గుడికి రేపు గుడికి అని చూద్దామని. నాకైతే మ్యాక్సిమం ఒకేలా అనిపించాయండి. ఎలాగో రేపు మీరు చూస్తారనుకోండి, మీకు కూడా తెలుస్తుంది. అయితే ఇలానే తూపులపాలెం అనే ఒక దగ్గర ఒక రామాలయం ఉంది. తర్వాత చెంబేడుపాలెం అనే దగ్గర ఇంకొక రామాలయం ఉంది. చూడ్డానికి సేమ్ టు సేమ్ ఒకేలాంటి కన్స్ట్రక్షన్, అంటే ఒకేలాగా ఒకే కొలతలతో వేరు వేరు ప్లేసుల్లో గుడులు ఉండేసరికి నాకు కొంచెం అలా అనిపించింది. తర్వాత ఈ చొక్కనాథీశ్వరుడు గురించి ఏమన్నా తెలుసుకుందామంటే ఈ ఊర్లో ఎవ్వరికీ తెలియదండి. ప్రతి కార్తీక మాసంలోనూ అలానే మహాశివరాత్రి రోజు ఇక్కడ అంగరంగ వైభవంగా పూజలు అవి చేసుకుంటారే కానీ ఈ స్వామి చరిత్ర ఏంటి అని అడిగితే మాత్రం ఎవరు మాకు తెలియదండి. అది చాలా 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 పాత గుడి, పూర్తిగా గోడలు కూడా పడిపోయి ఉన్నాయి. మేము ముప్పై ఏళ్ల క్రితం మళ్ళా మంచిగా చేసుకుందామని చెప్పి ఇలా చేశాము అని చెప్పడమే కానీ ఎవ్వరూ ఈ గుడి గురించి కానీ ఆ స్వామి పేరు గురించి కానీ చెప్పిన ఇదే లేదండి. అందుకే మీకు ఏం చెప్పట్లేదు. బేసిక్గా ఏమీ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఇలాంటి వీడియోలు చేసేది నాకు ఇష్టం లేదు. బట్ వీటిని సేవ్ చేసి పెట్టుకుంటే యూట్యూబ్లో ఒకవేళ పోకుండా ఉంటే మనకు రేపటి రోజుల్లో ఇంకా ఏమైనా విషయాలు తెలిస్తే కంపేర్ చేయొచ్చు అన్నట్లుగా అప్లోడ్ చేశాను. తలుపులైనా వాటి మెజర్మెంట్స్ అయినా నేను ఇలాగా గుడి లోపలికి వచ్చినప్పుడు తలెత్తి పైకి కూడా చూస్తూ ఉంటాను. ఎందుకంటే వాటి మీద ఏమన్నా బొమ్మలు కనిపిస్తాయా అంటే అది ఎవరి స్టైల్ ఏంటి తెలుసుకోవడానికి. అంటే ఇదేదో డాక్యుమెంటరీ అనో నేను ఏదో చేసేయాలనో కాదండి. నాకు ఒకేలాంటి గుడిని మరొక చోట చూసినప్పుడు అందులోకి సేమ్ సైజు విగ్రహాలు సేమ్ కలర్ ఇలా ఉన్నప్పుడు కూడా కొంచెం అరే అని నాకు షాకింగ్గా అనిపించేది. దాన్నే మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఇలా చాలా ప్రశాంతంగా ఉండే ఈ ఆలయంలో కూర్చొని ఏ రామాయణమో భాగవతమో చదవాలని నాకు అప్పుడు అనిపించింది. మరి మళ్ళా ఎప్పుడు అక్కడికి వెళతానో చదువుతానో తెలీదు. మీ అందరికీ తెలిసింది మెయిన్ శివాలయం ఉంటే ఆ పక్కన చండీశ్వరుడు ఉంటారని, అదే ఈ చిన్న గుడి. ఇవంతా కూడా పాడైపోయినట్లు అలా పడుంటే వాటిని మళ్ళా కట్టించి ప్రస్తుతం ఇంత అందంగా ఆహ్లాదకరంగా తయారు చేశారు వాతావరణాన్ని అయితే. అయితే ఏ ఊర్లో వాళ్ళు ఆ గుడి విశేషాల గురించి విశిష్టత గురించి అవి తెలుసుకోవడానికి ప్రయత్నం చేసి వాటిని మళ్ళా బోర్డు రూపంలో రాసి పెడితే కొత్తగా వచ్చే వాళ్ళకైనా ఆ ఊర్లోని పిల్లలకైనా అర్థమవుతూ ఉంటుంది. అంటే మనం ఎంత కాస్ట్లీ పెయింట్లు వేయించామా గుడికి, ఎంత బాగా భగవంతుడిని ఇది చేశామా అన్నదాంతో పాటు ఒక బోర్డు, దానికి ఆ హిస్టరీ, ఎప్పుడు ఏం చేశారు, అక్కడ ఏం శాసనాలు దొరికాయి, వాటి ఫొటోసు అలాంటివి చిన్న ప్రింట్అవుట్ వేశారనుకోండి, చిన్నది కాదు కొంచెం పెద్దదే. ఇది కేవలం నా ఆలోచనేనండి. మరి ఇవన్నీ గుర్తుపెట్టుకున్నారా? రేపటి వీడియోలో కలుసుకుందాం.